తన సామాజిక వర్గానికి చెందిన రెడ్ల అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. Reddy Community Development Society national convener Vallapureddy Vengal Reddy, Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడు ఎర్రపురెడ్డి సురేందర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్ జయసింహారెడ్డి, రాష్ట్ర మహిళా కోఆర్డినేటర్, పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జి పద్మప్రియారెడ్డి, పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు, తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జి కర్రి శ్రీనివాసరెడ్డి, పశ్చిమ గోదావరి జిల్లా మహిళా అధ్యక్షురాలు పోతంశెట్టి లక్ష్మి, IT wing అధ్యక్షుడు గిరిధర్ రెడ్డి, రీజనల్ కోఆర్డినేటర్ వెంకట సుబ్బారెడ్డి, రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు బయ్యపు రెడ్డి, వెలగల గణేష్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మర్యాదపూర్వకంగా మంగళవారం కలిశారు. ఈ సందర్భంగా నేటి సమాజంలో రెడ్లు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందుల గురించి జగన్మోహన్ రెడ్డికి వివరించారు. అదేవిధంగా రెడ్ల ఐక్యతకు, అభివృద్ధికి, అభ్యున్నతికి రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ చేసే పలు సేవా కార్యక్రమాల గురించి జగన్మోహన్ రెడ్డికి వారు వివరించారు. జగన్మోహన్ రెడ్డి స్పందించి రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీకి తన ఆశీస్సులు, మద్దతు ఎల్లవేళలా ఉంటాయని వారికి భరోసా ఇచ్చారు. అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దంపతుల కలిసి ఉన్న చిత్రపటాన్ని నేషనల్ కన్వీనర్ వల్లపురెడ్డి వెంగళరెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు ఎర్రపురెడ్డి సురేందర్ రెడ్డి, పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు, తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జి కర్రి శ్రీనివాస్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి బహుకరించారు. A V nine T V news, Tadepalligudem.